ప్రతిరోజు కూడా మన తాంత్రిక వస్తువుల గురించి మీరు చూస్తూనే ఉన్నారు. పిలిమాయ, రెడ్ బాక్స్, సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం, గురుగింజల మాల, ఇలా. అయితే ఎవరైతే రెడ్ బాక్స్ కానివ్వండి, పిల్లిమాయ, ఈ రెండు తీసుకున్న వాళ్ళకి ఒక ఐదు పరిహారాలు నేను చెప్తున్నాను. అదంటే ఆల్కహాల్ కావచ్చు, జాజికాయలు కావచ్చు, ఒక గుడ్డుతోటి కావచ్చు, ఒక మినపగుండ్లతోటి కావచ్చు, లేదనుకుంటే ఒక నిమ్మకాయలతోటి ఎలా చేసుకోవాలి. సో ఈ ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి సమస్య నేను వింటాను. నేను పిల్లిమాయ బుక్ చేసుకున్నాను సార్, నాకు ఈ సమస్య, ఆ సమస్య తగ్గట్టు వాయిస్ మెసేజ్ అనేది నేను వాళ్ళకి పంపిస్తాను. ఆ వాయిస్ మెసేజ్ విని మీరు చేసుకున్నట్టయితే ఆ ఐదు పరిహారాలు రెండు పరిహారాలు చేసినా మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుంచి కనీసం ఎమ్మటే యాభై శాతం బయటపడటం ఖాయం. ఇది మీరు తప్పకుండా చేసి చూడండి. ఆ వస్తువులు ఇంట్లో స్థాపన చేసి పరిహారం చేయండి. మీ జీవితంలో మీరు మీరు కోరుకున్న చేంజెస్ అన్నీ కూడా స్టెప్ బై స్టెప్ మిమ్మల్ని మీకు చేరువ అవుతాయి.
సో మనం మొన్నటి నుంచి కూడా దీపావళి రోజు ఏ రాశి వారు ఎలాంటి ప్రక్షాళన అంటే స్నాన విధానము, అలాగే దీపారాధన గణపయ్యకి. ఎందుకంటే ఈ సంవత్సరం మనం ప్రారంభిస్తున్నాం అనుకోండి, దీపావళి నుంచి చేసుకుంటూ ఆ ప్రక్రియలనే మనం వారానికి నెలకు ఒకసారి రెండు సార్లు చేస్తుంటే ఆటోమేటిక్గా పాజిటివ్ మనకి రిజల్ట్ అనేది నాకు మీకే తెలుస్తుంది, నేను చెప్పనక్కర్లే. కాబట్టి ఇవాళ మనం తెలుసుకునేది ఏంటంటే కుంభరాశి. కుంభరాశి వారు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే స్నానం చేసే విధానము వేపాకులు కొంచెం పసుపు నీళ్ళలో వేసుకొని వీళ్ళు స్నానం చేయాలి. వేపాకులు కొన్ని వేయండి, కొంచెం పసుపు వేసుకోండి, ఆ రోజు స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు వీళ్ళు ఏంటంటే గణపయ్యకి ఏదన్నా గులాబీ పువ్వు సమర్పించకుండా ఆ రోజు నో ఇష్యూ. అయితే ఇక్కడ ఏం చేయాలి అంటే ఆరెంజ్ కలర్ మోతీచూర్ లడ్డు తీసుకెళ్ళాలి గణపయ్యకి సమర్పించడానికి. ఆరెంజ్ కలర్ మోతీచూర్ లడ్డు కుదిరితే అరిటాకు తీసుకెళ్ళండి, అరిటాకు పెట్టి ఒక ఐదు ఐదు లడ్డూలు అక్కడ నైవేద్యంగా సమర్పించండి, నెయ్యితో దీపారాధన చేసుకోండి. అయితే ఇక్కడ మనము ఆ రోజు మనకి కుదిరితే ఏంటంటే ఎక్కడైనా మన గ్రామదేవత అమ్మవారు అమ్మవార్లు ఉంటారు కదా, గ్రామదేవత అమ్మవారు, వాళ్ళకి ఏంటంటే నిమ్మకాయల దండ ఖచ్చితంగా సమర్పించండి ఆ రోజు దీపావళి రోజు. లేదు ఆ రోజు అవకాశం లేదు, గ్రామ దేవతల వాళ్ళ బంద్ ఉంది, ఒకవేళ ఏదైనా అట్లాంటి ఇబ్బంది ఉంటే తెల్లారైనా సమర్పించవచ్చు. గణపతికి అయితే ఈ ఆ రోజు చేసేసుకోండి. తెల్లారి మాత్రం ఒకవేళ దీపావళి కుదిరితే దీపావళికి ఇవ్వండి, నిమ్మకాయ దండ అమ్మకి ఇవ్వండి. అక్కడ కూడా ఏమైనా నైవేద్యం పెట్టండి. అక్కడ ఏం పెడతారు వాళ్ళ పులిహోర కావచ్చు, ఏదైనా బెల్లమన్నం కావచ్చు పెడతారు అక్కడ. సో అమ్మకి మాత్రం ఆ రోజు మకర కుంభరాశి వారు నిమ్మకాయల దండ మాత్రం సమర్పిస్తే చాలా మంచిది. ఓకే, సెకండ్ సాయంత్రం మనం చేయాల్సిందల్లా ఏంటంటే ఈ రోజు పర్టికులర్ ఏంటంటే ఎవరికైనా సరే కానీ కుకింగ్ ఆయిల్ ఎవరికైనా దానం ఇవ్వగలిగితే చాలా మంచిది. ఎవరైతే కుంభరాశి వారు ఉన్నారో కుకింగ్ ఆయిల్ ఎవరికైనా దానం ఇవ్వండి. అది మీరు ఒక ప్యాకెట్, హాఫ్ లీటరు, వన్ లీటరు మీ బడ్జెట్ ప్రకారంగా ఎవరికైనా మీకు తెలిసిన వాళ్ళు కాకుండా ఒకవేళ ఆప్షన్ ఉంటే మున్సిపల్ వర్కర్స్ కావచ్చు, లేదా మనకు బట్టలు ఇస్త్రీ చేసే వాళ్ళు కావచ్చు, అట్లాంటి వాళ్ళు ఎవరైనా నీడీ పర్సన్ ఉంటే వాళ్ళకి ఇవ్వటానికి ప్రయత్నం చేయండి ఎవరైతే కుంభరాశి వారు ఉన్నారో. ఇది మనం రిపీట్ కూడా చేసుకోవచ్చు. ఇది ఎట్లా అంటే మనం ఇప్పుడు చేసాం గురుగారు దీపావళికి, తర్వాత కూడా ఎప్పుడైనా నాకు ఇవ్వాలనిపిస్తుంది అంటే డెఫినెట్లీ మీరు ఇవ్వచ్చు. అది మనకు రోజుతోటి సంబంధం లేదు, మన భావన ఉండాలి, మనం ప్రేమతోటి ఇస్తున్నట్టు ఉండాలి, ఏదో దానం చేసేస్తున్నాం అని కాకుండా మంచి ఒక భావనతోటి ఇవ్వండి, తప్పకుండా మంచి రిజల్ట్స్ అనేవి ఉంటాయి. ఇది ఆ రోజు మనం చేసుకోవాలి. సాయంత్రం పూట ఎవరికైనా నీడీ పర్సన్స్కి ఇచ్చినట్టయితే చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి. సో ఇలాంటి ఎన్నో వస్తువులు మనం ఇప్పుడు చాలామంది చూడండి, ఆడపిల్లలకి స్కిన్ ఇష్యూస్ రావటము, లేదంటే లోయర్ అబ్డమన్ దగ్గర ఇన్ఫెక్షన్స్ కావటము, ఎప్పుడు చూసినా ఫేస్ మీద ఈ నెగిటివ్ మచ్చలు కావచ్చు, పుంటిమలు కావచ్చు, ఇట్లాంటి ఎన్నెన్నో లేడీస్కి ఇబ్బందులు వస్తాయి. ఇప్పుడు దీనికి ఒక సింపుల్ సింపుల్ రెమెడీ ఉంటుంది. దీనికి దీనికి చేయాల్సింది ఎలా ఏంటంటే ఆలుగడ్డ కీర రెండు కలిపి గురువారం గురువారం గోశాలలో తినిపిస్తా ఉండు. నీ మనసులో కోరిక కోరుకో, ఏదైతే నెగిటివ్నెస్ ఉందో అది వెళ్ళిపోవాలని చెప్పి కోరుకొని నువ్వు అక్కడ తినిపిస్తుండు, ఆటోమేటిక్ నీకు రిజల్ట్ ఎట్లా ఉంటుందో చూడు. కాబట్టి ఇప్పుడు ఇలాంటి ఎన్నో కాంబినేషన్స్ ఉంటాయి. ఇప్పుడు చాలా మందికి చూడండి, ఇప్పుడు ఎయిత్ హౌస్ వృశ్చిక రాశి అయింది. ఆ వృశ్చిక రాశిలో ఎనిమిదో, ఇప్పుడు లగ్నం నుంచి ఎనిమిదో స్థానం వృశ్చిక రాశిలో రాహు ఉన్నాడు. ఈ దీపావళికి చాలా ఫైర్ ఫైర్ అగ్ని అగ్ని ప్రమాదాలు జరగటం కానీ, ఆ అగ్నితో సంబంధించిన ఇష్యూస్ కావటం కానీ, లేదా బండి మీదకి వెళ్ళి పట్టడం కానీ ఇలాంటివి ఉంటాయి. పాపం వాళ్ళకి తెలియదు నా జాతకంలో ఏది ఉంది, మనకి దానికి రెమెడీ చేసుకుంటే ఆ పెద్ద ప్రమాదం నుంచి చిన్న దాంతో వెళ్ళిపోవచ్చు. కాబట్టి జాతకం చూస్తే మనం ఇంకా మీకు బెస్ట్ రెమెడీస్ అనేవి మనం సజెషన్ చేయగలుగుతాం. కాబట్టి రాశి ప్రకారంగా అయితే చేసుకోండి. ఇంకా నాకు ఇంకా డెవలప్మెంట్ కావాలి గురువు గారు, ఇంకా నేను ఇంకా మంచి రెండు వేల ఇరవై ఆరులో నేను అనుకున్న పనులన్నీ జరగాలి అంటే డెఫినెట్లీ ఒకసారి పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకొని ఆన్లైన్ కానీ డైరెక్ట్ కానీ మీరు కలిస్తే, లేదా ఆన్లైన్ మాట్లాడినా నేను మీకు బ్రహ్మాండమైన రెమెడీస్ జాగ్రత్తలు మనం చెప్తాం. అప్పుడు మీరు చూడండి, అమిత్ రాజ్ తోటి మాట్లాడక ముందు మాట్లాడిన తర్వాత మీకే అర్థమవుతుంది. కాబట్టి దీపావళి రోజు కుంభరాశి వారి ప్రక్రియ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ యొక్క మీకు స్క్రీన్ మీద కనపడుతున్నాయి కదా మేకులు, మనం మేకులు అంటాం, శీల అంటాం, మొల అంటాం తెలంగాణలో, ఇంగ్లీష్లో వచ్చేసి నేల్ అంటాం. సో ఇదేంటంటే సముద్రంలో వెళ్ళి వచ్చిన చాలా రోజులు సముద్రంలో తిరిగే ఒక పడవ నుంచి తీసే ఈ యొక్క శీలలు, మొలలు అనుకోండి. ఇదేంటంటే ఈ మొల మన ఇంటి బయట ఒక నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేయటం ద్వారా శని శని ప్రభావం అంటే ఏడున్నర నాట్ల శని, అర్ధాష్టమ శని, శని మహాదశ ఉన్నా, లేదా మీ జాతకంలో శని బలం లేకపోయినా, అలాగే పంచమ అష్టమ రాహు, భాగ్య రాహు ఉన్నా సరే, రాహు పీడ ఉన్నా, అలాగే చంద్రుడు చంద్రుడు నీచ స్థితిలో ఉన్నప్పటికీ ఆర్థిక పరంగా, అలాగే నరదృష్టి ఎక్కువగా కావటం, అలాగే ఇంకోటి ఏంటంటే గుర్రపునాడ మనం నాలుగు దిశలలో పెట్టలేము. అంటే తూర్పు, దక్షిణానికి మనం గుర్రపు నాడ పెట్టలేము. కానీ ఇదేంటంటే ఈ పడవకి పడవతోటి ఉన్న కొన్ని కొన్ని రోజులున్న ఈ మేకుని మనము అభిమంత్రించాము శని త్రయోదశి రోజు. సో ఇది చాలా స్టాక్ అనేది తక్కువగా ఉంది. సో ఇది మీ ఇంటి దగ్గర వ్యాపార స్థలంలో ఏదైతే మీ ముఖ్య ద్వారం ఉంటుందో అక్కడ దీన్ని నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది ప్రతి ఒక్కళ్ళు చూడొచ్చు. ఇది లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది. మీకు శని ప్రభావం నెగిటివ్ ఉన్న, రాహు ప్రభావం నెగిటివ్ ఉన్నా, పీడిస్తున్న, చంద్రుడు నీచ స్థితిలో ఉన్న ఈ యొక్క పడవ మేకుననేది మీ వ్యాపార స్థలంలో కానీ ఇంటి దగ్గర కానీ స్థాపించుకోండి. ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది, పూర్తిగా అభిమంత్రించిన వస్తువు. దీంతో పాటు ఇంకో యంత్రం అనేది మీకు అందిస్తాము, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఏదైతే మనం పడవది మేకన్నామో, ఏదైతే మొల అన్నామో దాంతోపాటు ఒక గృహ వశీకరణ యంత్రం అనేది, అంటే గృహానికి ఆకర్షణ శక్తి పెంచే ఒక యంత్రం కూడా దానికి అడిషనల్గా మనం ఇవ్వటం జరుగుతుందండి. ఆ యంత్రం కూడా నేను వీడియోతో మీ వీడియోలో చూడొచ్చు. ఆ యంత్రము ఈ యొక్క పడవ మేక్ అనేది చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. అది మీరు ఇంటికి స్థాపన మాత్రమే, అది రెంట్ హౌస్ కావచ్చు, ఓన్ హౌస్ కావచ్చు, స్థాపన ఎవరైనా చేసుకోవచ్చు. ఎలా స్థాపన చేయాలి, ఏ రోజు చేయాలి అనేది మీకు వాయిస్ మెసేజ్ పెడతాము, దాని ప్రకారంగా చేసుకోవచ్చు.
ఇంకోటి ఏంటంటే మనం చాలామంది నన్ను అడిగారు, నాకు రెగ్యులర్ క్లయింట్స్ చాలామంది ఉంటారు. అదేంటంటే మనకు అడవి పిల్లి మాయ ఒకటి వస్తుంది. అది మనం పర్టికులర్ దాన్ని అష్టగంధాలతో శుద్ధి చేసిన తర్వాత దాన్ని ఒక తాంత్రిక ప్రక్రియలో బంధన చేసి మీ పేరు గోత్రం మీద మనం చేసిస్తాం. కాబట్టి దీపావళికి చాలా ప్రత్యేకంగా ఉంటుంది. దీపావళి ముందే మనం ఆ అభిమంత్రిస్తాము. కాబట్టి మీకు కూడా అప్పుల బాధ ఉన్నా, తాంత్రిక పీడలు ఉన్నా, లేదనుకుంటే నరదృష్టి ఉన్నా, లేదనుకుంటే ఏమన్నా మీ మీద ప్రక్రియలు జరిగినాయి అని డౌట్ ఉన్నా ఆ పిల్లిమాయను స్థాపన చేసుకోండి. చాలా అద్భుతమైన రిజల్ట్స్, ఫైనాన్షియల్, హెల్త్, మెంటల్గా అన్నిట్లోనూ రిజల్ట్స్ మనకు ఉంటాయి. అందుకని మనకి చాలామంది అడిగారు కాబట్టి మనం చెప్పాము.
అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకు, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమా ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి, జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అనే ఇలా దాదాపు పదమూడు రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి.